శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతే. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వందే శంభుముమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవహ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. ఇంకను వశిష్ఠ మహాముని జనక మహారాజుకి పురంజయుడి యొక్క వృత్తాంతమును చెబుచున్నాడు. యుద్ధమునకు సిద్ధమై వచ్చిన పురంజయునకు కాంబోజాది భూపాలకులకు భయంకరమైన యుద్ధము జరిగినది. ఆ యుద్ధములో రథికుడు రథికునితోనూ, అశ్వసైనికుడు అశ్వసైనికునితోనూ, గజసైనికుడు గజసైనికునితోనూ, పదాతి దళాలు పదాతి దళాలతోనూ, మల్లయుద్ధులు మల్లయుద్ధులతోనూ, ఖడ్గ గద బాణ పరశు మొదలగు ఆయుధాలు ధరించి ఒకళ్ళకొకళ్ళు ఢీకొనుచు హూంకరించుచు సింహనాదములు చేసుకొనుచు శూరత్వ వీరత్వములను చూపుచున్నారు. భేరీ దుందుబులు వాయించుకొనుచు శంఖములను పూరించుచు ఉభయ సైన్యములను విజయకాంక్షులై పోరాడిరి. ఆ రణభూమి నందు చూచినను విరిగిన రథపు గుట్టలు, తెగిన మొండెములు, తొడలు, తలలు, చేతులు హాహాకారములతో దీనావస్థలో వినిపిస్తున్న ఆక్రందనలు, పర్వతాల వలె పడియున్న ఏనుగుల గుర్రముల కళేబరములు, ఆ మహాయుద్ధమున వీరత్వను చూపి చచ్చిపోయిన ప్రాణులను తీసుకెళ్లడానికి వచ్చినటువంటి దేవదూతలు పుష్పక విమానంపై వచ్చిరి. అటువంటి భయంకరమైన యుద్ధము సూర్యాస్తమ సమయం వరకు జరిగినది. కాంబోజాది భూపాలురు సైన్యము చాలా నష్టపోయాను. అయినను మూడు అక్షౌహిణులు ఉన్న పురంజయుని సైన్యమునెల్లా అతి సాహసముతో పట్టుదలతో ఓడించినది. పెద్ద సైన్యమున్నను పురంజయునికి అపజయమే కలిగెను. దానితో పురంజయుడు రహస్య మార్గమున శత్రువుల కంట పడకుండా తన గృహానికి పారిపోయెను. బలోపేతులైన శత్రురాజులు రాజ్యమును ఆక్రమించుకున్నారు. పురంజయుడు విచారముతో సిగ్గుతో దుఃఖించుచుండెను. ఆ సమయములో వశిష్ఠుడు వచ్చి పురంజయుని ఊరడించి, రాజా, మొన్నొకసారి నీ వద్దకు వచ్చి తిని, నీవు ధర్మాన్ని తప్పినావు. నీవు చేస్తున్న దురాచారాలకు అంతులేదు. ఇకనైనను సన్మార్గుడవై ఉండమని హెచ్చరించి తిని. అప్పుడు నా మాటను విన.
భగవంతుని సేవింపక అధర్మ ప్రవర్తుడవై ఉన్నందుక ఈ యుద్ధమున ఓడి రాజ్యమును శత్రువులకు అప్పగించితివి. ఇప్పటికైనా నా మాటలను ఆలకింపుము. జయాపజయాలు దైవాధీములమని ఎరుగుము. నీవు చింతలో క్రూరిపోకు. శత్రురాజులను యుద్ధములో జయించి నీ రాజ్యమును నీవు తిరిగి పొందవలెనన్న తలంపు కలదేని నా హితోపదేశమును వినుము. ఇది కార్తీక మాసం. రేపు కృత్తికా నక్షత్రం కావున స్నాన జపాది నిత్య కర్మములను ఆచరించి దేవాలయమునకు వెళ్ళి దేవుని సన్నిధిని దీపారాధన చేసి భగవన్నామ స్మరణము చేయుచూ నాట్యము చేయుము. ఇట్లు నచ్చినచో నీకు పుత్ర సంతతి కలుగుతుంది. అంతేకాదు, శ్రీమన్నారాయణ సేవించుట వలన శ్రీహరి మిక్కిలి సంతోషం చెంది నీ శత్రువులను దునుమాడుటకు నీకు చక్రాయుధమును కూడా ప్రసాదించును. కనుక రేపు అట్లు చేసిన ఎడల పోగొట్టుకున్న రాజ్యమును తిరిగి పొందగలవు. నీవు అధర్మ ప్రవర్తనుడవై దుష్ట సావాసము చేయుట చేత కదా నీకీ అపజయము కలిగినది. కావున లెమ్ము, శ్రీహరిని మదిలో తలచి నేను తెలియజేసినట్లుగా చేయుము అని హితోపదేశము చేశాను. ఇది ఈ విషయాన్ని వశిష్ఠ మహాముని జనక మహారాజుకి చెబుచున్నాడు. ఇది స్కాంద పురాణమందలి వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి ఇరవై ఒకటవ అధ్యాయము సమాప్తము. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. శుభం.